వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ స్థాయి అనుబంధ కమిటీల అధ్యక్షుల నియామకం పూర్తయిన నేపథ్యంలో పార్టీ నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షుడు పల్లె రోహిత్ శామ్యూల్ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ను కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. విద్యార్థుల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షుడు పల్లె రోహిత్ శామ్యూల్ అన్నారు. నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా నియమితులయ్యాక సోమవారం తన అనుచరులతో సహా పేటలోని పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే శివకుమార్ను కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. విద్యార్థి సమస్యపై పోరాటం చేస్తామని ఈ సందర్భంగా రోహిత్ శామ్యూల్ వెల్లడించారు. కార్యక్రమంలో కొల్లిపర విద్యార్థి సంఘం అధ్యక్షుడు దర్శి రవితేజ, tenali మండల విద్యార్థి సంఘం అధ్యక్షుడు అభిషేక్, అద్దంకి సుధాకర్, షాహిద్, సురేంద్ర, పృథ్వీ, సంపత్, సుధాకర్, ఎన్ ఉదయకాంత్, ఎన్ అభి, నిట్ల బాలాజీ, పినపాటి రవికిరణ్, కుర్రా జశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను పల్లె రోహిత్ శామ్యూల్. ఈరోజు నాకు ఈ tenali నియోజకవర్గ విద్యార్థి విభాగ పదవి ఇచ్చినందుకు మా అన్న శివకుమార్ గారిని కలిసి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చాము. అలాగే ఇంకా విద్యార్థుల కోసం పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ఈ అన్యాయాల్ని మేము ఖండిస్తూ ఉంటాము. అలాగే ప్రతి ఒక్క కార్యక్రమంలో చురుగ్గా పనిచేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము ప్రతి ఒక్క ప్రోగ్రాంలో మేము పాల్గొంటూ విద్యార్థుల కోసం పోరాడతామని తెలియజేసుకుంటూ, మరి అలాగే నాకు ఈ పదవి రావడానికి ఎంతో సహాయం చేసిన కార్యకర్తలకు, పార్టీ నాయకులకు, నా స్నేహితులకు మరియు ఎంతోమంది అన్నలకు, నా కోసం పనిచేసిన ప్రతి అన్నకు, ఈ పదవి నాకు రావడానికి ఎంతోమంది కృషి చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.